జిఎస్టీ జిఎస్టీ అంటే గూడ్స్ సర్వీస్ ట్యాక్స్. అసలు ఈ జిఎస్టీ మనకి ఎప్పుడు పడుతుందంటే ఫ్యాక్టరీ నుంచి వెహికల్ బయటకు వచ్చేటప్పుడు, అంటే ఒక డీలర్ దగ్గరకు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మనకి ఏంటంటే గవర్నమెంట్కి మనం some amount of tax pay చేయాలన్నమాట. సో ఆ ట్యాక్స్లో స్పెషల్గా మనకి ఈ ఆటోమొబైల్స్ ఏంటంటే ఫోర్టీన్ పర్సెంట్ వచ్చేసి మనకి ఎస్జిఎస్టీ ఉంటుంది, స్టేట్ ట్యాక్స్ ఉంటుంది, అలాగే మనకి సిజిఎస్టీ సెంట్రల్ ట్యాక్స్ ఉంటుంది. సో ఈ రెండు ట్యాక్సెస్ కలిపి మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ అనేది ఒక వెహికల్కి వస్తుందన్నమాట. ఆఫ్టర్ మనకి జిఎస్టీ ట్యాక్స్ పడిన దాని తర్వాతనే మీరు ఇప్పుడు చూసే ఈ వెహికల్స్లో ఎక్స్షోరూమ్ ప్రైస్ అని చూపిస్తారు కదా, సో ఈ ఎక్స్షోరూమ్ ప్రైజెస్ అనేవి ఆల్రెడీ జిఎస్టీ ఇంక్లూడ్ అయిన తర్వాతనే మీకు ఈ ప్రైజెస్ యాడ్ అవుతాయి. సో మీరు ఒకవేళ మీరు ఒక వెహికల్ తీసుకోవాలనుకుంటున్నప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న ఎక్స్షోరూమ్ ప్రైస్ని మీరు క్యాలిక్యులేట్ చేయడం కాదు, మీకు ఎక్స్షోరూమ్ ప్రైస్ కంటే ముందు వాళ్ళు ఏదైతే జిఎస్టీ వేస్తున్నారో దానికంటే ముందు ఫ్యాక్టరీ ఎక్స్షోరూమ్ ఉంటుంది. ఫ్యాక్టరీ ఎక్స్షోరూమ్ తర్వాత జిఎస్టీ దగ్గర I mean tax పడ్డ తర్వాత మీకు ఎక్స్షోరూమ్ వస్తుంది కదా, ఆ ఫ్యాక్టరీ ఎక్స్షోరూమ్ ప్రైస్ మీద మనం క్యాలిక్యులేట్ చేస్తే మనకి ప్రైజెస్ ఎంత తగ్గుతున్నాయి అనేది ఫుల్ క్లారిటీ వస్తుంది. So based on present as of now అయితే మనకి అప్రాక్సిమేట్లీ ఒక్కొక్క వెహికల్కి అయితే మనకి బాగానే తగ్గుతుందని అనుకోవచ్చు. బట్ మనకి ఏంటంటే మెయిన్గా twelve hundred C C petrol vehicles ఏవైతే ఉన్నాయో ఎల్పిజి కానీ సిఎన్జి వెహికల్స్ కానీ ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ వెహికల్స్ అన్నిటికి కూడా దగ్గర దగ్గర మనకి ట్వంటీ ఎయిట్ నుంచి టెన్ పర్సెంట్ అయితే తగ్గిస్తున్నారు. సో ఎయిటీన్ పర్సెంట్ మనకి జిఎస్టీ పడుతుంది. అలాగే మనకి వన్ పాయింట్ ఫైవ్ లీటర్ ఏదైతే మనకి డీజిల్ ఇంజన్స్ కానీ అలాగే వన్ పాయింట్ ఫైవ్ అబోవ్ ఏదైతే ఉంటాయో సీసీస్ ఇవన్నీ కూడా మనకి లగ్జరీ కేటగిరీకి వెళ్తుంది. సో ఈ లగ్జరీ కేటగిరీలో ఏంటంటే మనకి ఆల్రెడీ జిఎస్టీ ఉంటుంది కదా, సో ఆ జిఎస్టీ కాకుండా సెస్ అని మనకి అడిషనల్గా పడుతుంది. ఈ సెస్ అనేది కంప్లీట్గా రిమూవ్ చేసేసి ఇంతకుముందు ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది, సెస్ ప్లస్ జిఎస్టీ కలిపి ఫిఫ్టీ ఉండేది, దాన్ని ఫ్లాట్గా తీసుకొచ్చేసి ఫార్టీ పర్సెంట్ చేస్తున్నారు డి జిఎస్టీని. సో సెస్ అనేది కంప్లీట్గా రిమూవ్ చేసేస్తారు. సో ఇప్పుడు మనకి ఆ ఎస్యూవీ సెగ్మెంట్స్ ఏదైతే వన్ పాయింట్ ఫైవ్ అవతలు ఉన్నాయో వాటన్నిటికీ ఏమో మనకి ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది. సో అప్రాక్సిమేట్లీ మనకి ఎంత లేదన్నా ఓవరాల్గా ఇంత కాదు, ఒక వెహికల్ తీసుకుంటే మనకి ఎంత మెయిన్గా కార్స్ మనం తీసుకుంటే ఎంతవరకు తగ్గుతుందంటే యాభై వేల నుంచి దగ్గర దగ్గర బేస్డ్ ఆన్ వేరియంట్ని బట్టి మనకి లక్ష రూపాయల వరకు మనకి ఒక్కొక్క వెహికల్ మీద ప్రైజెస్ అనేవి తగ్గుతూ ఉంటాయి. సో ఏ మాత్రం మీరు ఆలస్యం చేయకుండా ఒకవేళ మీకు వెహికల్ కావాలంటే ఇప్పుడే బుకింగ్ అయితే చేసుకోండి. But price I mean delivery T R కానీ మీకు ప్రైస్ వచ్చాక మాత్రం చేసుకోండి. ఎందుకంటే మీరు ట్వంటీ టూ వరకు హోల్డ్ అయ్యి ఉన్నారనుకోండి, మీరు అనుకున్న వెహికల్కి ఆల్రెడీ బుకింగ్స్ వచ్చి ఉన్నాయనుకోండి, అప్పటికప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుంది, సోల్డ్ అవుట్ అవుతే తర్వాత మీకు వెహికల్ కావాలన్నా దొరకదు. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం వెహికల్ బుక్ చేసుకోండి. దాని తర్వాత మీకు ప్రైజెస్ పైన అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి కాబట్టి మీకు డిస్కౌంట్ అన్నీ ఓకే అనుకుంటే ప్రొసీడ్ అవ్వండి, లేదంటే క్యాన్సిల్ చేసుకోండి. సో మీరు సేఫ్ సైడ్లో ఎటు చూసినా సేఫ్ సైడ్లో ఉంటారు కాబట్టి టోకెన్ అమౌంట్ అయితే పే చేసుకోండి.